వరంగల్ జిల్లాలో పుట్టి పేదరికాన్ని తలెత్తి ప్రజల ఆకలిని దుఃఖాన్ని స్వయంగా చూసినటువంటి అంద ఆయన చదువు రాకపోయినా ఆయన నిదలే ఒక చిత్రగా ఆయన సాహిత్యానికంటే ఎక్కువ కూడా ప్రజల జీవితాలతో మమేకబడిన వ్యక్తిగా వాళ్ళ బాధల్ని తల్లి మీదనే పాటలు రాసి ప్రతి పాటలో ఒక అర్థం ప్రతి పాటలో ప్రజల చిన్న ఆలోచించే మానే సంజశ్రీ గారు సందశ్రీ గారితో ఒక ఇరవై ఐదు సంవత్సరాల ఇక్కడికి పంచారు తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసిన పాటలు యావత్ తెలంగాణ చేసి మాట్లాడితే వాళ్ళు పూర్తి తెలంగాణ ఉన్నత ఉద్యమంలో మాటల కంటే కూడా మాటలకే పట్టం కట్టి పాటలకే వాళ్ళ ప్రజలు ఆకర్షిస్తాయి తెలంగాణ ఉద్యమంలో కోట్లాది వందరు పాల్పడడానికి కార్యదీక్షుడు నందశ్రీ గారు నందశ్రీ గారికి అనేక డాక్టరేట్ కాకతీయ విషయాలతో పాటుగా డాక్టరేట్స్ సన్మానించడం జరిగింది వారికి పురస్కారంతో పాటుగా అనేక రకాల పురస్కారాలు వారికి సన్మించడం జరిగింది ఇవాళ వారి పాట తెలంగాణ గీతంగా రావాలని చెప్పి మళ్ళీ కలగలరు కానీ వేరే కాలాల వల్ల వెళ్ళకపోయింది కానీ ఆయన రాసిన జై జయ తెలంగాణ అనే పాట తప్పకుండా రాబోయే తరాలకు అదొక ఆదర్శవంతమైన విధంగా తెలంగాణ గొప్పతనాన్ని తెలంగాణ యొక్క చైతన్యాన్ని దేవుడు కాబట్టి దాన్ని జీవితంగా తెలంగాణ జీవితంగా ప్రవేశాలు ఇవాళ వారి దేవుని లోటు వారి దేవుని లోటు వాళ్ళ అభిమానులకు ఒక గంట తెలంగాణ సమాజానికి మరి ముఖ్యంగా అనకాణ వర్గాల జాతులకి ఒక తీరంగా రోడ్డుగా భావిస్తూ ఉన్నాం వారు లేరని నమ్మడానికి ఇలా వారి అభిమానులు ఎవరి కూడా సిద్ధంగా నేను ఇలా వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని అని కోరుకుంటూ వారికి ఘనంగా అభివాలన చేస్తూ